Hi friends, welcome to Vish Knowledge Hub. మనం ఈరోజు rythu bandhu రెండవ దశకు సంబంధించిన వివరాలు IFMIS బృందాన్ని సంప్రదించాలి. అది ఏ విధంగా సంప్రదించాలి, దానికి సంబంధించిన వెబ్సైట్ మీకు ఈ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు అది క్లిక్ చేసినట్టయితే రైతు బంధుకు సంబంధించిన రెండో దశకు సంబంధించిన అమౌంట్ గురించి మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఆ వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఈ విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది IFMIS అనేది అఫీషియల్ వెబ్సైట్. ఇది గవర్నమెంట్కి సంబంధించింది. వీళ్ళు ఇందులో ఈ కుబర్ scheme, Rythu Bandhu, Rythu Bandhu second phase 2019 details, contact to IFMIS TV team. So financial year వచ్చేసి 29 2019-20 అండ్ PBB number, మీ యొక్క పట్టా పాస్బుక్ నెంబర్ని మీరు ఇక్కడ ఈ విధంగా ఎంట్రీ చేసినట్టయితే, ఎంట్రీ చేశాక సబ్మిట్ అని ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు చూస్తే రైతు బంధుకు సంబంధించిన పూర్తి వివరాలు. ఎవరైతే 5 ఎకరాలు లోపు ఉన్నటువంటి రైతులు, చాలామంది వరకు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ అమౌంట్ అనేది పడటం జరిగింది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది STO code, farmer name and అదేవిధంగా వారి యొక్క Aadhaar number and bank account details, వాళ్ళ యొక్క బ్యాంకుకి సంబంధించిన IFC code, అదేవిధంగా ఈకుబర్ స్టేటస్, పేమెంట్ డన్, ఇక్కడ పేమెంట్ జరిగినట్టయితే పేమెంట్ డన్ అని పడింది. అండ్ అమౌంట్ ఇది 3 ఎకరాస్ లోపు ఉన్న వాళ్ళకి ఈ అమౌంట్ అనేది పడింది. సో ఏ డేట్ నాడు వేశారు అన్న విషయాలు కూడా ఇక్కడ 30/1/2020 ఈ జరిగిన ఈ నెలలోనే ఈ అమౌంట్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా మీరు కొంతమంది ఎవరికైతే 5 ఎకరాల పైన ఉన్నదో వాళ్లకు మాత్రం అమౌంట్ రాలేదండి. వాళ్ళు ఒకవేళ ఎంట్రీ చేస్తే మాత్రం నో డాటా అని రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒకటి వేరే నెంబర్ ఎంట్రీ చేస్తున్నాను. ఇలా సబ్మిట్ కొట్టగానే నో డాటా అనడం జరుగుతుంది. సో ఇది రాంగ్, అంటే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ఇంకా వీళ్ళు వేయలేదు, ఎందుకంటే ఇది 5 ఎకరాల పైన ఉంది కాబట్టి. ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క rythu bandhu స్కీమ్ సంబంధించిన మీ వివరాలు లేదా మీ తెలిసినటువంటి వాళ్ళు rythu bandhu స్కీమ్ సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క లింక్ను షేర్ చేయండి అందరికీ తెలిసేలా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం. And thanks for watching.